ఆందోళన, యాంగ్జైటీ తగ్గించే న్యాచురల్ పద్ధతులు. ఎప్పుడూ టెన్షన్, గుండె దడ, ఒత్తిడి అనిపిస్తుందా? ఇదిగో యాంగ్జైటీ తగ్గించే న్యాచురల్ పద్ధతులు. ఒకటి, డీప్ బ్రీతింగ్, లోతైన శ్వాస. యాంగ్జైటీ సమయంలో గుండె వేగం పెరుగుతుంది. 4-4-6 బ్రీతింగ్ టెక్నిక్ను పాటించండి. 4 సెకండ్స్ గాలి పీల్చడం, 4 సెకండ్స్ హోల్డ్, 6 సెకండ్స్ గాలిని వదలడం. ఇలా 2-3 నిమిషాలు చేస్తే వెంటనే కామ్ అవుతారు. ఇక రెండోది herbal teas. Chamomile tea, green tea, tulsi tea ఇవి నరాలను శాంతింపజేస్తాయి. బెడ్ టైం ముందు తాగితే ఎంజైటీ మరియు స్ట్రెస్ తగ్గుతాయి. ఇక మూడోది ఎక్సర్సైజ్. డైలీ 20-30 నిమిషాలు బ్రిస్క్ వాకింగ్, జాగింగ్ చేస్తే హ్యాపీ హార్మోన్స్, ఎండార్ఫిన్స్ విడుదలవుతాయి. దీనివల్ల ఎంజైటీ న్యాచురల్లీ తగ్గుతుంది. ఇక నాలుగోది healthy diet. Dark chocolate, nuts, banana, spinach ఇవి 3 boost foods. Excess caffeine, junk food, alcohol anxiety మరింత పెంచుతాయి కాబట్టి అవాయిడ్ చేయాలి. ఐదోది డిజిటల్ డీటాక్స్. మొబైల్ లేదా టీవీలో నెగిటివ్ న్యూస్, ఓవర్ స్క్రోలింగ్ వల్ల మైండ్ ఇంకా రెస్ట్లెస్ అవుతుంది. రోజు కనీసం 1 గంట గాడ్జెట్ ఫ్రీ టైం ఉండాలి. ఆరోది ప్రాపర్ స్లీప్. రోజు 7 నుండి 8 గంటల నిద్ర యాంగ్జైటీ తగ్గించడంలో కీలక పాత్ర వహిస్తుంది. Night caffeines, late night gadgets avoid చేయండి. Like this video and share.